Yellow news పేపర్గా చాలా ప్రఖ్యాతిగాంచిన ఆంధ్రజ్యోతి ABN radhakrishna గారికి ఈ మధ్య లాస్ట్ వీక్ అంటే పదో తారీఖు న్యూస్ పేపర్ మనం చూసుకున్నట్లయితే, ఆంధ్రజ్యోతి పేపర్ చూసినట్లయితే ABN radhakrishna గారికి చంద్రబాబునాయుడు గారి మీద చాలా కోపం వచ్చింది. ఆయన ఎప్పుడూ కూడా తన కొత్త పలుకులో ఎన్నో చెప్తూ ఉంటారు. ఆయన రాజకీయ విశ్లేషణ కూడా చాలా సునిశ్చితంగా ఉంటుంది. ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే, అసలు అంత క్లోజ్గా ఉండే సేమ్ కమ్యూనిటీ radhakrishna గారు అసలు అంత కోపం ఆయనకి ఎందుకు వచ్చింది? ఆ కోపం మనం ఒక్కసారి చూసుకున్నట్లయితే ఆయన కొత్త పలుకులో ఆయన మాట్లాడింది, చంద్రబాబునాయుడు గారు మాట్లాడుతున్న zero poverty two thousand twenty nine election సరికల్లా మనం జీరో పావర్టీకి వెళ్ళాలి అని అంటే అని చెప్పి ఆయన ఒక పీ ఫోర్ అని చెప్పి ఒక పథకాన్ని అమలు చేస్తున్నారు. ఆ అమలు ఎలా చేస్తున్నారంటే చాలా రిలీజియస్గా, చాలా పట్టుదలగా చేస్తారు ఆయన. ఆయన మరీ మరీ చెప్తుంది ఏంటంటే, ఈ పీ ఫోర్ విధానంగానే మనం అమలు చేసినట్లయితే మనస వాచ కర్మేణ మనం పూర్తిగా జీరో పావర్టీ లైన్కి వెళ్తాము. సో ఇక్కడ బంగారు కుటుంబం, అన్ని కుటుంబాలు కూడా బంగారం అయిపోతాయి. ఆంధ్రప్రదేశ్లో పూర్తిగా నిరుపేద అన్నవాడు ఉండడం. దీన్ని జాతీయ విధానంగా కూడా చేసినట్లయితే రా దేశమంతా కూడా మనం జీరో పావర్టీకి టూ థౌజండ్ ఫార్టీ సెవెన్కి వెళ్తామన్నది ఆయన కార్యక్రమం. అసలు పీ ఫోర్ అంటే public private people relationship partnership ఆయన తాలూకా ప్రోగ్రాం. దీని ప్రకారంగా ఆయన ఏం చెప్తున్నారంటే, ప్రతి ధనవంతుడు కూడా వెల్తీ పర్సన్ కనీసం కొన్ని కుటుంబాలని లేకపోతే కొంతమందిని దత్తత తీసుకొని వాళ్ళ బాగోగులు, వాళ్ళ మంచి చెడ్డలు చూసి వాళ్ళని తీర్చిదిద్దినట్లయితే ఇది పూర్తిగా ఈ పావర్టీ అనేది ఉండదు అన్నది ఆయన అభిప్రాయం. అట్లాగే ఆయన ఇంకోటి ఏం చెప్పారంటే, more than one thousand people అనుకుంటాము లేకపోతే కుటుంబాల్లో ఆయన కుప్పం నియోజకవర్గంలో దత్తత తీసుకుంటున్నట్టు కూడా ప్రకటించారు. ఇక్కడ అసలు ఇది మంచి పథకమే కదా, జీరో పావర్టీ అన్నది ఓ విధంగా చెప్పాలంటే మంచిది. ఎందుకంటే పావర్టీ లేని రాష్ట్రంగా, పావర్టీ లేని దేశంగా చేయడానికి ఆయన కొత్త పద్ధతి పంతాలో ఆలోచించి ముందుకు వెళ్తున్నారు అన్నది ఆయన అభిప్రాయం. మరి దాని మీద అసలు ABN radhakrishna గారికి కోపం ఎందుకు వచ్చింది, ఆ కోపం వెనకాతల ఉన్న గూఢార్థం ఏంటి అన్నది మనం ఒక్కసారి చూసినట్లయితే మనకి చాలా క్లియర్ కట్గా అర్థమవుతుంది. ఏంటంటే ఆయన కోపం నిజంగా అర్థవంతమే. ఆయన నిజంగా చెప్పాలంటే అది కోపమా లేకపోతే ఒక రకమైన ఫ్రస్ట్రేషనా అని చూస్తే ఒక విధంగా ఫ్రస్ట్రేషన్ కూడా. ఆయన చెప్తుంది ఏంటంటే the most wealthiest nations, developed నేషన్స్లో కూడా పావర్టీ ఉంది. పావర్టీని తగ్గించడం అంటే కొంచెం వాళ్ళకి ఏదైనా బెనిఫిట్స్ చూపించి వాళ్ళకు కొన్ని కార్యక్రమాలు చేయడం కరెక్ట్ కరెక్టే కానీ వాళ్ళని దత్తత తీసుకుంటాం అనేది ఎంతవరకు సబబు అనేది నేను మాట్లాడుతున్నాను. అసలు సమసమాజం కోసం మాట్లాడే కమ్యూనిస్ట్ దేశాల్లో కూడా ఈరోజు పూర్తిగా పావర్టీ లేదు అని చెప్పడం లేదు, పావర్టీ ఎక్కువ అవుతుంది అనేది ఒక what we call this one కొన్ని గణాంకాలు చెప్తున్నాయి. సో అటువంటి పరిస్థితుల్లో చంద్రబాబునాయుడు గారు కొత్తగా ఇక్కడ పావర్టీ లేకుండా ఎలా చేస్తారు అన్నది ఆయన వేస్తున్న ప్రశ్న. ఆ ప్రశ్న వెనుకాతల మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈయన ఇటువంటి జీరో పావర్టీ అని చెప్పి ప్రచారం చేస్తూ టూ థౌజండ్ ట్వంటీ నైన్ ఎలక్షన్స్కి వెళ్ళినట్లయితే ఓడిపోయే అవకాశం ఉంది. కారణం ఏంటంటే పావర్టీని పూర్తిగా ఎరాడికేట్ చేయడం అనేది ఎవరి వల్ల సాధ్యం కాదు. అది నెంబర్ వన్ ఆయన తాలూకా ఘోష. రెండోది మనం ఆలోచించినట్లయితే పావర్టీ లేకుండా ఉండే సమాజం అంటే సమసమాజం. సమసమాజం అనేది ఒక క్యాపిటలిస్ట్ కంట్రీలో ఎట్లా సాధ్యం? అసలు కమ్యూనిస్ట్ కంట్రీలోనే, సోషలిస్ట్ కంట్రీలోనే సాధ్యం కావట్లేదు. అటువంటిది ఒక క్యాపిటలిస్ట్ కంట్రీలో ఎట్లా సాధ్యం? అదే ఆయన తాలూకా రెండో ప్రశ్న. మూడో ప్రశ్న ఏంటంటే మనం ప్రైవేటైజేషను అట్లాగే ఇన్వెస్ట్మెంట్స్ కోసం ఇన్వైట్ చేస్తున్నప్పుడు మనం మొత్తం కూడా ఎన్నో రకాల కన్సెషన్స్ అన్నీ మనం పూర్తిగా వెల్దీ పీపుల్కి ఇస్తున్నాం. మనం దాంతో ఏమవుతుందంటే వెల్దీ పీపుల్ తాలూకా వెల్త్ పెరుగుతుంది కానీ ఇందులో పావర్టీ ఇంకా ఎక్కువ అవుతుంది. కాబట్టి ఇది ఎట్లా సాధ్యం? ఆచరణ సాధ్యం కాని కార్యక్రమాన్ని చేపట్టి ఆయన పూర్తిగా దాని మీదే ప్రచారం చేసినట్లయితే ప్రజలందరూ కూడా పావర్టీ లేని సమాజం కోసం ఆయన వాళ్ళు నిజ నిజంగానే ఆలోచించి రెండు వేల ఇరవై తొమ్మిదిలో వాళ్ళు భంగపాటు చూసి ఇది సాధ్యం కాలేదు అనే ఉద్దేశంతో చంద్రబాబునాయుడు నిలదీసి చంద్రబాబునాయుడిని ఖచ్చితంగా ఓడించే ఉద్దేశం ఉంది. చంద్రబాబునాయుడు గారిని ఓడించినట్లయితే అసలు తెలుగుదేశం పరిస్థితి ఏంటి? తెలుగుదేశం గారిని ఓడిపోయినట్లయితే ఇంతవరకు మనం సపోర్ట్ చేస్తున్న చంద్రబాబునాయుడు గారు ఓడిపోతే మన పరిస్థితి ఏంటి?
మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ చంద్రబాబు నాయుడు గారే కల్పిస్తున్నారు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలోకి వచ్చినట్లయితే అటు టీవీ ఫైవ్ పరిస్థితి కానీ మా పరిస్థితి ఏంటి అనేది ఆయన మనసులో ఉన్న మాట. సో ఆయన ఆ మాట డైరెక్ట్గా చెప్పకుండా ఆయన ఏం చెప్తున్నారంటే, చంద్రబాబు నాయుడు పిచ్చి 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 పనులు చేస్తున్నాడు, ఆయన ఒక సైంటిఫిక్గా వెళ్ళట్లేదు, ఎవరు ఏ ఆలోచన చెప్తే ఆ ఆలోచన చేస్తున్నారు, దానివల్ల ఏంటంటే పరిపాలన అంతా కూడా డైవర్ట్ అయిపోతుంది, సమయం వృధా అయిపోతుంది. చంద్రబాబు నాయుడు గారి తరఫున ఇచ్చిన ఐదు సంవత్సరాల్లో already more than fourteen months completed. అంటే ఆల్మోస్ట్ చెప్పుకోవాలంటే ఇంకా three months నా three years nine months time మాత్రమే ఉంది. ఈ త్రీ ఇయర్స్ నైన్ మంత్స్లో how can we eradicate poverty? Zero poverty is not possible. Zero poverty possible కానప్పుడు నెక్స్ట్ ఎలక్షన్స్లో చంద్రబాబు నాయుడు గెలవడు. చంద్రబాబు నాయుడు గెలవకపోతే మా అందరి పరిస్థితి, చంద్రబాబు నాయుడు నమ్ముకొని మేము చాలా గట్టిగా మాట్లాడిన మా పరిస్థితి మళ్ళీ ఏంటి, ఒకవేళ జగన్ వచ్చినట్లయితే మా పరిస్థితి ఏంటి అన్నది ఆయన ఆవేదన. ఇక్కడ ABN radhakrishna గారు చెప్పకనే చెప్తున్నారు ఏంటంటే టూ థౌజండ్ ట్వంటీ నైన్లో ఇప్పుడు చేస్తున్న చంద్రబాబు నాయుడు కార్యక్రమాలతో ముందుకు వెళ్ళడం అసాధ్యం, గెలవడం అసాధ్యం అన్నది ఆయన అభిప్రాయం. అట్లాగే ఆయన అమరావతి విషయంలో కూడా ఆ బిల్డింగ్స్ ఆ ల్యాండ్స్ విషయంలో కూడా ఆయన చాలా అనుమానాలు వ్యక్తపరిచారు. ఒకవేళ కానీ అమరావతిలో ఏం జరుగుతుందో అమరావతి రాజధాని రైతులు కానీ అర్థం చేసుకున్నట్లయితే అమరావతి రాజధాని రైతులే చంద్రబాబు నాయుడు మీద రాళ్ళు విసిరే పరిస్థితి ఉంది అని చెప్పి ఆర్కే గారు చెప్తున్నారు. అంటే అక్కడ కూడా ఆయన ఏం చెప్తుంది ఏంటంటే అమరావతిలో కూడా దీర్ఘకాలంగా ఆలోచించినట్లయితే రాజధాని నిర్మాణాల కంటే రియల్ ఎస్టేట్ వ్యాపారాలు పెరుగుతున్నాయి. ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారాలు పూర్తిగా రైతులకి దెబ్బతీసే పరిస్థితిలో ఉంది. సో ఇది కూడా ప్రజల్లో ఒక వ్యతిరేకమైన పరిస్థితి వచ్చినట్లయితే టూ థౌజండ్ ట్వంటీ నైన్ ఎలక్షన్స్లో ఏ అమరావతి అయితే ఆయనకి జై కొట్టిందో అదే అమరావతి ఆయన చీకొట్టే పరిస్థితి వస్తుంది అనేది కూడా ABN radhakrishna గారి అభిప్రాయం. సో ఈ రెండు విషయాల మీద చూసుకున్నట్లయితే ABN radhakrishna గారు ఆయన మేధావి, చాలా విశ్లేషణ చేస్తారు. ఆయనకి అర్థమైంది ఏంటంటే నెక్స్ట్ ఎలక్షన్స్లో చంద్రబాబు నాయుడు గారు ఇదే పంథాలో ఈ వచ్చే మూడు మూడున్నర సంవత్సరాలు కూడా ఇట్లాగే ఉన్నట్లయితే మళ్ళీ ఆయన అధికారంలోకి వచ్చే అవకాశం లేదు.
అంటే ఆయన అధికారంకి వచ్చే అవకాశం లేదన్నప్పుడు నెక్స్ట్ ఎవరు అధికారంకి వస్తారనేది మనకి పూర్తిగా అర్థమవుతుంది. ఇప్పుడు ఆయనకున్న బిట్టర్ ఎనిమి లేదు అంటే అపోజిషను పదకొండు మెంబర్సే ఉన్నారు అని చెప్పుకున్నా సరే ఆయన్ని భయపెడుతున్న వాళ్ళు ఒక్కరే. సో కాబట్టి ఆయనే వచ్చే అవకాశం ఉంది, ఈయన వెళ్ళిపోయే అవకాశం ఉంది అన్నది ABN radhakrishna గారి ఒక అభిప్రాయం. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ఇది ప్రజాభిప్రాయం, మా అభిప్రాయమే కాకుండా అతని కమ్యూనిటీ నుంచి అతనికి సపోర్ట్ చేసిన ఎల్లో మీడియా అని ఒక నా పేరు పెట్టుకున్న ఏబిఎన్ ఆంధ్రజ్యోతి పత్రిక అధినేత ఎండి ABN radhakrishna గారి తాలూకా అభిప్రాయం కూడా నెక్స్ట్ ఎలక్షన్స్లో చంద్రబాబునాయుడు గారు వచ్చే అవకాశం ఈ జీరో పావర్టీ లాగే zero chances of his coming back to power అన్నది ఆయన చెప్పకనే చెప్తున్నారు. ఆయన కొత్త పలుకులు ఒక్కసారి టెన్త్ ఆగస్ట్ ఆంధ్రజ్యోతి మీరు చూసినట్లయితే మీకు ఆయన ఉద్దేశం, అభిప్రాయం తెలుస్తుంది. ఇది నా సొంత అభిప్రాయమే కాదు, ఆయన రాసిన కొత్త పలుకు నుంచి ఆ పలుకులు తీసుకొని ఆ పలుకుల్లో ఉన్న ఉద్దేశం ఏంటి, ఆయన అసలు ఏం చెప్పారు అనేది మీకు చెప్పడమే ఈ వీడియో తలక ఉద్దేశం. కాబట్టి already almost sixty percent to seventy percent of people including Chandrababu Naidu గారి తాలూకా ఓన్ బాగా నియర్ నియర్ అండ్ డియర్ అనుకున్న వాళ్ళు కూడా ఇది ఖచ్చితంగా చంద్రబాబునాయుడు గారు ఓటమి దిశలో ప్రయాణిస్తున్నారు. ఆయన ఏదో చేసేద్దామని తొందరగా ఏదో చేసేసి ప్రజల్ని ఆకట్టుకుంటే నెక్స్ట్ ఎలక్షన్స్లో లోకేష్ గారు సీఎం అయ్యే అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో ఆయన తాపత్రయపడుతున్నారు. అది సాధ్యపడదు, ఇది జరగదు. టూ థౌజండ్ ట్వంటీ నైన్ ఎలక్షన్స్లో రిజల్ట్స్ ఎలా రాబోతున్నాయో మనకి క్లియర్ కట్గా కనబడుతుంది అన్నది ఆయన ఉద్దేశం. అంతేకాకుండా ఆయన ఆందోళన కూడా, ఆయన ఆందోళన is worried very much about this situation. So that's what he wants to say. Thank you very much. All the best.